నక్కపల్లి highway to Upamaka Venkateswara Swamy temple రోడ్లో బ్యూటిఫుల్ ప్లేస్లో మెయిన్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ రోడ్డు రెండున్నర ఎకరాల లేఅవుట్ అండి. ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ అది వచ్చింది. చుట్టూరు కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇల్లులను ఆనుకుని వెంకటేశ్వర స్వామి టెంపుల్ రోడ్డుకి దగ్గ రోడ్డుకి దగ్గరలో ఇళ్ళని ఆనుకుని ఆల్రెడీ రెడీ టు పవర్ అండి. ఈ ఫెన్సింగ్ కానీ ఇలాగ రెండున్నర ఎకరాల సైట్ ఇది. కన్వర్షన్ చేసి తార్ రోడ్లు వేసి గజాల్లో రిజిస్ట్రేషన్ చేస్తారండి ఫ్లాట్ల లెక్కనే. ఈ ఫెన్సింగ్ ఆనుకుని మొత్తం అన్ని ఆల్రెడీ హౌసెస్ ఉన్నాయండి చుట్టూరు. ఇది రెండు రెండున్నర ఎకరాల లేఅవుట్ అండి. సైట్ చుట్టూరు ఫెన్సింగ్ మధ్యలో సైటు. ఈ తుప్పులు అన్నీ క్లియర్ చేసి ఆల్రెడీ ల్యాండ్ కన్వర్షన్ అదే అయిపోయింది. బిట్ల లెక్కన కూడా చాలా రిజిస్ట్రేషన్ రెడీ ఉన్నాయండి. చుట్టూరు ఆల్రెడీ లేఅవుట్లు ఉన్నాయి. చుట్టూరు అన్ని ఇల్లులు అండి. రోడ్డుకి దగ్గరలో very near to road.